రిలీజ్ చేయమన్నా సార్?
అన్న కొంచెం అన్న కొంచెం జరగరా అక్కడ జరుగు మహేష్.
ఆనాడు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో పేద విద్యార్థులకు మంచి జరగాలనే సదుద్దేశంతో మొత్తం ఇండియాలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ ఫీ రీయింబర్స్మెంట్ను ఈ ఆనాటి ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కొన్ని రోజులు సాఫీగా జరిగిన జరిగిన తర్వాత రాష్ట్ర విభజన సందర్భంగా ఆలస్యం కావడం, ఆ తర్వాత రెగ్యులర్గా ఆలస్యంగా కావడం, ప్రస్తుతం కళాశాలల పరిస్థితి ఏంటంటే ఏ కాలేజీలో కూడా మినిమం సిక్స్ మంత్స్ శాలరీస్ మేము ప్రతి కాలేజీలో శాలరీస్ స్టాఫ్ పెండింగ్ ఉంటుంది. ఒక ఫ్యాకల్టీ ఎంటెక్ చేసిన ఆయన, పిహెచ్డి చేసిన ఆయన తన పిల్లలకు మన స్కూల్ రీఓపెన్ అయినప్పుడు చాలా బాధాకరమైన సంఘటనలు, తమ పిల్లలకు పుస్తకాలు ఇప్పించలేదు, తమ పిల్లలకు బట్టలు ఇప్పించలేదు, తమ పిల్లల ఫీజులు కట్టలేదు. మేమేమో కళాశాల యజమానులుగా డే టైం కాలేజీకి పోలేని పరిస్థితి. రాత్రిపూట పోయి సంతకాలు పెట్టి ఏదైనా కాలేజీకి సంబంధించిన కరస్పాండెంట్ టీచర్స్ ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వని కాలేజీలు చాలా దుర్భర పరిస్థితుల్లో మేమున్నాం. మాతో పాటు రాష్ట్రంలో సుమారు ఇందాక మిత్రులు రమేష్ గారు చెప్పినట్లు ఏడు వందల యాభై పోస్ట్ మెట్రిక్ విద్యను అందిస్తున్న విద్యా సంస్థలు అందరిలో పనిచేస్తున్న లక్షలాది మంది ఈ టీచింగ్ ఫ్యాకల్టీ, వారి మీద ఆధారపడిన కుటుంబ సభ్యులు, ముఖ్యంగా పద్నాలుగు నుంచి పదిహేను లక్షల మంది విద్యార్థులు, వీళ్ళందరూ ఎఫెక్ట్ అయ్యే ఈ పరిస్థితిలో తప్పని పరిస్థితిలో మేము అప్పులు చేసి మొన్న మార్చిలో రంజాన్ ఉగాది కలిసి వస్తే అప్పులు చేసి సాలరీస్ ఇచ్చినాం పండుగ కొరకు. మళ్ళీ మళ్ళీ చూస్తే దసరా వచ్చింది. ఇప్పుడు కళాశాలలో పోలేని పరిస్థితి కాబట్టి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినమైన ఇంజనీర్స్ డే రోజు నుంచే బ్లాక్ డేగా భావించి అక్కడున్న కాలేజీలో ఉన్న స్టాఫ్ అందరూ కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి ఆ రోజు నుంచి టోటల్ గా బంద్ను పాటించబోతున్నాం. గతంలో ఎవ్వరి అవకాశం ఉంటే ఆ మంత్రులను కలవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారైన మన మల్లు భట్టి విక్రమార్క గారి దగ్గరికి నాలుగు సార్లు వెళ్లడం జరిగింది. అదేవిధంగా రమేష్ గారు వేరే ప్రపోజల్ ఇచ్చారు. ప్రభుత్వానికి కొంచెం ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉంటే మేము వేరే ఆల్టర్నేట్ ప్రపోజ్ చేస్తున్నాం, ఒక బ్యాంకును ఏర్పాటు చేస్తాం, దాని ద్వారా సునాయాసంగా ఇబ్బంది లేకుండా అందరూ మెచ్చే విధంగా స్కాలర్షిప్ వస్తుందని వారికి చెప్పడం జరిగింది. అది ప్రస్తుతం పక్కకు పెట్టబడినది. అది ఏదున్నా కూడా మేము కాలేజీలకు వెళ్లి స్టాఫ్ను డ్యూటీస్కు రమ్మని చెప్పలేని పరిస్థితిలో ఉన్నాము. స్టాఫ్ శ్రేయస్సు దృష్ట్యా, విద్యార్థుల యొక్క శ్రేయస్సు దృష్ట్యా దయచేసి immediately thirty one eight twenty five అంటే మొన్న ఆగస్టు థర్టీ ఫస్ట్ నాటికి కళాశాలలకు ఇవ్వాల్సిన పూర్తి బకాయిలైన ఆర్టీఎఫ్ ను రిలీజ్ చేసి ఈ రాష్ట్రంలో సాంకేతిక విద్య ప్రణామాలు పరి సాంకేతిక విద్యను ఇంకా కంటిన్యూ చేసే విధంగా ప్రభుత్వము మమ్మల్ని అందరినీ మా గురించి ఆలోచన చేయాలని, ఈ కళాశాలను ఆదుకోవాలని సవినయంగా కోరుతున్నాం.